ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలో రోజు రోజు పరిణతి కనబడుతుంది. రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు చాలా అగ్రెసివ్గా మాట్లాడుతాడు, ముట్టుకుంటే కొడతా అన్నట్టు ఉండదు. నువ్వు ఇట్లా అంటే, నువ్వు తమలపాకుతో ఇట్లా అంటే, నేను తలుపు చెక్కతో ఇట్లా అంటే అన్నట్టు kcr ఒక్క మాట అంటే అరే సన్నాసి అని మొదలుపెట్టిండు, గెలాయించుకున్నాడు. సో ఆ శక్తి సామర్థ్యాలు అదే నాయకత్వ ఎదుగుదలకు కారణమైంది. సో అంతటి అగ్రెసివ్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా హుందాగా, సంయమనంతో మర్యాదగా ప్రవర్తిస్తున్నాడు. రేవంత్ రెడ్డి రాజకీయాలు నోట పట్టించుకుని, ఇంకోటి ఏంటంటే బయట ప్రతిపక్షాల మీద వదిలితే ఏమైనా ఉపయోగం కానీ అంతర్గత రాజకీయాలలో మాట్లాడుకోవడం వల్లనే పట్టు సంపాదించగలుగుతామన్న సూత్రాన్ని ఆయన నేర్చుకున్నాడు, ఆచరిస్తున్నాడు, సక్సెస్ అవుతున్నాడు. మన అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు చాలామంది congress పార్టీలో ముఖ్యమంత్రిగా పోటీ పడ్డారు. నేనంటే నేనని ఎవరికి వాళ్ళే స్టేట్మెంట్స్ ఇచ్చుకుంటారు ప్రచార సమయంలో కూడా. కానీ congress పార్టీ మ్యాజిక్ ఫిగర్ దాటి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుందని ఒక క్లారిటీ వచ్చిన తర్వాత ఎవరు కూడా నేను ముఖ్యమంత్రి అభ్యర్థిని పోటీ పడుతున్నాను బయట స్టేట్మెంట్ ఇవ్వలేదు. రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయి వచ్చిండు, ఆల్మోస్ట్ ఆల్ ఖాయమైపోయింది. కాకపోతే తర్వాత కోమటిరెడ్డిని, ఉత్తమ్ కుమార్ రెడ్డిని పిలిచి సోనియా గాంధీతో ఆ మాట చెప్పించారు. వాళ్ళు అక్కడికక్కడనే ఆగిపోయారు. కాకపోతే నాకే మంత్రి పదవి, ఇంకా నాకు పలానా వాళ్ళకు మంత్రి పదవి అని వాళ్ళ కోటరీలో ఎవరికైనా ఇప్పించుకునే ప్రయత్నాలు చేశారు తప్ప ముఖ్యమంత్రి పదవి కోసం పోటీ పడ్డట్టుగా ఎక్కడ స్టేట్మెంట్స్ ఇవ్వలేదు. తర్వాత కూడా ఐక్యత కనబడుతుంది. బీఆర్ఎస్ మీద దాడి చేసే విషయంలో మంత్రులు కూడా దాదాపుగా ఐక్యత రాగాలే వినిపిస్తున్నారు. రేవంత్ రెడ్డి కూడా హుందాగా పక్కకు ఉంటున్నాడు. ఆయన కొన్ని అడ్మినిస్ట్రేటివ్ పనులు చూసుకుంటున్నాడు తప్ప ప్రతి దాంట్లో వేలు పెడతలేడు. మంత్రులకే స్వేచ్ఛ ఇచ్చిండు, మంత్రులే వాళ్ళ వాళ్ళ శాఖలలో రివ్యూ చేసుకుంటున్నారు, మాట్లాడుతున్నారు, ప్రతిపక్షాలను కూడా విమర్శిస్తున్నారు. ఈ సమయంలో ఒక విమర్శలు కూడా వస్తున్నాయి. రేవంత్ రెడ్డిని మంత్రులు డామినేట్ చేస్తున్నారా? రేవంత్ రెడ్డి సైలెంట్ అయిపోవడానికి ఏమిటి? ఏమన్నా లోపట భయం ఉందా, లేకపోతే వీళ్ళ మంత్రుల ఆధిపత్యం ఉందా అనేది అక్కడక్కడ బీఆర్ఎస్ వర్గాల నుంచి బయట కొంతమంది న్యూట్రల్ వ్యక్తుల నుంచి కూడా అక్కడక్కడ ఈ కొన్ని రాగాలు వినపడుతున్నాయి. నాకు తెలిసినంత వరకు రేవంత్ రెడ్డి భయపడు ఇంకోటి కాదు, ఆయన రోజు రోజుకు పాతుకుపోతున్నాడు, ఎస్టాబ్లిష్ అయ్యింది. ఇలా సీనియర్స్ కూడా ఏమి చేయలేని స్థితికి రేవంత్ రెడ్డి ఎదిగిండు. ఆయన నాయకత్వాన్ని అనివార్యంగా అంగీకరించాల్సిన పరిస్థితి అలా తెలంగాణలో సీనియర్ నాయకులకు ఏర్పడ్డది. కానీ రేవంత్ రెడ్డిని కాదని ఏం చేయలేని పరిస్థితి. ఇక వీళ్ళు అక్కడక్కడ రివ్యూస్ పేరుతోటి లేకపోతే కొంత స్వేచ్ఛగా తిరుగుతున్నట్టుగా కనబడుతుంటే ఇది మీడియాలో బాగా కవర్ అవుతుంది. రేవంత్ రెడ్డి ఏమో సైలెంట్గా మన నిన్న మొన్న ఏదో దావోస్కి ఏదో పోయొచ్చిండు తప్ప ఎక్కడ పెద్దగా లేదు, ఏదో ఒకటి రెండు రివ్యూలు ఇటువంటివి పెట్టుకుంటున్నారు. ఇక్కడ మంత్రులు డామినేట్ చేస్తున్నారా అనే భ్రమ వస్తుంది. కానీ మంత్రులు డామినేట్ చేస్తలేరు. మంత్రుల లోపల కూడా అటువంటిది ఏమైనా ఉంటే తొలగించుకోవడమే మంచిది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా congress అధిష్టానం నిర్ణయించింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రజలు అంగీకరిస్తున్నారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలోనే brs party భరతం పడతాడు.
రేవంత్ రెడ్డి నాయకత్వంలోనే congress పార్టీ 6 గ్యారంటీలను అమలు చేస్తుంది అనే నమ్మకం ప్రజల్లో ఏర్పడ్డది. ఈ పరిస్థితులలో సీనియర్ నాయకులు ఎక్కడ తోకజాడించినా మేము పెద్దోళ్ళము, ఏమన్నా స్వతంత్రులము అనేటువంటి భ్రమలకు లోనైన ప్రమాదం వాళ్ళకే. ఇవాళ 64 సీట్లే ఉన్నాయి, తుమ్మితే ఊడిపోయే ముఖ్య ప్రభుత్వం అనుకోవడానికి వీల్లేదు. 64 సీట్లు ఉన్నా 100 సీట్ల బలం ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఉన్నది. బీఆర్ఎస్లో నిన్న కూడా నలుగురు పోయి కలిసి వచ్చింది రేవంత్ రెడ్డి ఇంటికి, మళ్ళా అది కూడా ఆఫీసులోనో ఇంకేమన్నా కాదు, పని కట్టుకొని ఇంటికి పోయి కలిసి వచ్చింది. అంటే అర్థమైంది బీఆర్ఎస్ బీటలు వాలుతున్నది. brs party లో కేవలం నలుగురే కాదు, దాదాపు 25 పైబడి 25 నుంచి 30 మంది వరకు ఎమ్మెల్యేలను దారిలో పెట్టారు. ఇవాళ ఈ సీనియర్లు ముగ్గురు నలుగురు ఒకవేళ గోడ దూకుతాం ఇంకేమన్నా వేషం వేద్దామని అనుకున్నా కానీ పప్పులు ఉడకవు. 30 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని సపోర్ట్ చేసి కండువాలు మార్చుకునే అవకాశం ఉంది. సో రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని అనివార్యంగా అంగీకరించక తప్పని పరిస్థితి ఏర్పడ్డది సీనియర్ నాయకులకు. రేవంత్ రెడ్డి గట్టిగా ఉన్నాడు. సీనియర్లే వాళ్ళ వాస్తవ పరిస్థితిని తెలుసుకుంటే congress పార్టీకి ప్రశాంతంగా ఉంటుంది, ప్రజల్లో కూడా స్పష్టత ఏర్పడుతుంది.